Hanuman జయంతి సందర్భంగా వికారాబాద్ జిల్లాలోని హనుమాన్ దేవాలయాల్లో అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించగా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని దైవ దర్శనం చేసుకున్నారు. వికారాబాద్ పట్టణంలోని బండబావి దేవాలయంలో హనుమాన్ జయంతి సందర్భంగా ఆలయంలో అర్చకులు ఉదయం నుండి ప్రత్యేక పూజలు నిర్వహించి పల్లకీ సేవ నిర్వహించారు. గంగారాంకు చెందిన వ్యాపారి పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించగా భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ వేడుకల్లో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ లంకా పుష్పలతారెడ్డి దంపతులు, బీసీ కమిషన్ సభ్యుడు శుభప్రద్ పటేల్ తదితరులు పాల్గొన్నారు.
సధవల వాంగ్మయ సంపత్కరాయ హృదయ దీపికామధ్యగతాయ సధవల వాంగ్మయ సంపత్కరాయ నగేధరాయ నగవాసాయ నగేధరాయ నగవాసాయ విభుపురీకాయ మంగళాయ నమ శివాయ నటేశ్వరాయ నమ శివాయ నటేశ్వరాయ ఉమావరాయ నమో నమస్తే ఉమావరాయ నమో నమస్తే నమ శివాయ. భగవంతుడు అష్టైశ్వర్యాలు వారికి ఇవ్వాలని మరి మరి కోరుకుంటున్నాను.
మనం రోజు వాయువు పీల్చుకుంటూనే ఉంటాడు. వాయువు అనేటువంటి బయటకు వచ్చిందనుకో ఇక మనం అయిపోయినట్టు మన పని. ఎందుకంటే ప్రాణం ఇచ్చేటువంటి దాత ఆయన ఆంజనేయ స్వామి. కనుక అందరూ మనస వాచ కర్మణ అందరూ భగవద్భక్తులు, అందరూ ప్రార్థన చేయండి. మంగళవారం కలిసి రావడం విశేషం. అందరూ తమ తమ గోత్రాలను మనసులో ప్రచారణ చేసుకోవాలి. అభిభోత్యోజాః స్వయం భోద్భావో అభిమాజిషాః.